తాడిమర్రి మండలం పిన్నదరి గ్రామంలో శ్రీ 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 భోగేశ్వర స్వామి దేవస్థానం మహాకుంభాభిషేకాన్ని పురస్కరించుకుని పిన్నదరి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు జనరల్ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్వీఎం బుల్స్ కె చిన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల రెండు వందల నలభై ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతిని, మూడో బహుమతిని సాధించిన వారు గౌసిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గౌసిద్ధేశ్వర రెడ్డి గారు, ఆంధ్రాల గ్రామం, బళ్ళారి టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పదహారు వందల అరవై ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదవ ఐదవ బహుమతిని సాధించిన వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో పివిడిఆర్ బుల్స్ పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పదహారు వందల పదహారు అడుగుల ఒక్కంగులం దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పన్నెండు వందల తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని గుత్తి ఎర్రన్న గారు, పామిడి వారి జత ఎనిమిది వందల నాలుగు అడుగుల మూడించులు లాగి ఏడో బహుమతిని సాధించారు. మొత్తం ఈ ఏడు మంది రైతులు భోగేశ్వర స్వామి దేవస్థానం దగ్గరకు రావాలి. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ కూడా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలందరూ కూడా మీ చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులను అందజేయాలి. హోటల్ నారాయణ శర్మ కట్టు. పిన్నదరి గ్రామంలో శ్రీ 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 భోగేశ్వర స్వామి మహాకుంభాభిషేకాన్ని పురస్కరించుకుని పిన్నదరి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలలో మొదటి బహుమతిని సాధించినారు మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్వీఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క యాభై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. కట్ట కట్ట పెట్టండి ముందు. ఆ కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. రైట్, చూసుకో మామ, ఎంచుకో. రెండో బహుమతి సాధించిన వారు బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల రెండు వందల నలభై ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
స్వామి స్వామి రొంత.
డబ్బులు ఏంటి శాలువా పెట్టేస్తే?
ముందర రండి. బాగుంది, మంచిదే.
కొట్టండి మరి, క్లాప్స్ కొట్టండి గట్టిగా చెప్పండి.
ఏం లేదు, మళ్ళీ చెప్తాను.
మూడో బహుమతి సాధించిన వారు గౌసిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గౌసిద్ధేశ్వర రెడ్డి గారు, ఆంధ్రాల గ్రామం, బళ్ళారి టౌన్, కర్ణాటక వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు.
స్వామి.
సిద్ధేశ్వర రెడ్డి,
కేసులు మామ కాదు.
ఆనంద్ రెడ్డి. కర్ణాటక వాళ్ళకు సంతోషంగా మీరు ఇంకో ఇంకో సెలవు ఎక్కువ వాళ్ళకు ఏంటి కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. అనంతపురం జిల్లా నుంచి రాకపోతే బళ్ళారి నుంచి వచ్చినాడు.
కొండ కొండ మామ రెండు కూడా ఫోటో నిలవలే. స్వామి, ఫోటో రానే రాలే.
అన్నా, నువ్వు కొద్దిగా వెనక్కి జరనా.
నీ సెల్లుని ఆడని పక్కకేసుకోబో.
వాళ్ళది కూడా రాలేదు. వెనక కిందికి దిగండి,
ఏందిరా?
ఓకేనా
నాలుగో బహుమతి సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి వారి జత పదహారు వందల అరవై ఒక్క అడుగు రెండించులు లాగి నాలుగో బహుమతిని సాధించినారు.
కిందికి దిగమని, కిందికి.
ముప్పై వేల రూపాయలు మూడోది. అన్న సైడ్ వేసి కానీ ఇది ప్రైజ్ రండి, ఇది రండి, నాలుగో తీయండి. సెలవు
అన్నా. అన్నా.
క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. ఐదో బహుమతి సాధించిన వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో
ఎంచుకో స్వామి, స్వామి ఎంచుకో. నా మీరు ఐదు మంది ఈడే ఉండండి అన్న కొంచెంసేపు.
పీవీడిఆర్ బుల్స్ పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పదహారు వందల పదహారు అడుగుల ఒక్కంగులం లాగి ఐదో బహుమతిని సాధించినారు.
హరి హరి వాళ్ళు ఉండమని, వాళ్ళు అందరిలో ఉండమని.
సర్పంచ్ ఇస్తున్నాడు దీనికి. కొట్టండి, క్లాప్స్ కొట్టండి గట్టిగా చెప్పండి కొట్టాలా లెక్కి ఊరు ఉత్త సెలవు ఇచ్చి పంపిస్తాం అనుకుంటా.
ఏం కావాలి, ఎక్కువ ఇస్తాంలే.
ఆరు పఠాన్ షారూక్ ఖాన్ గారు గార్లదిన్నె.
పైకి
పఠాన్
ఇద్దో, ఇద్దో, ఈడే ఉండండి. రా రా
అడుగు అడుగు.
రాండి, ఇద్దరు రాండి. పెద్ద నేడే కలర్ చూసి వేయించుకో.
రెడ్నా?
రైట్, పఠాన్ షారూక్ ఖాన్ గారు గార్లదిన్నె వారి చేత పన్నెండు వందల తొంభై మూడు అడుగులు లాగి ఆరో బహుమతి సాధించారు. ఏడో బహుమతి సాధించిన వారు గుత్తి ఎర్రన్న. ఓ ఎల్లడో వచ్చినావు కదా, రా రా స్వామి.
సరే స్వామి, మీరు నిలబండి. పోండి ఇంకా.
వెయ్యి పెట్టండి రదా. ఐదు
మంచి కింద కిడిసి.
ఒకసారి కిందే మేలే.
పైకి ఎక్కు, పైకి ఎక్కు నువ్వు. నీళ్ళు నీళ్ళు నీళ్ళు. అట్లా అట్లా ఇక్కడ చున్నా.
అరే అట్లా చూడు.
కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి కొట్టాలా చివరిగా. మనకు ఓటులో నారాయణ సంఖ్య ఏమైనా ఉందా?
పర్వానే ఉంది. కిరణ్ ఫోటో.
ఏంటికి లేదు.
మాలేసాను.